రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో వక్ఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే ఉన్నాయో ముస్లిం బరియల్ గ్రౌండ్ మరియు ఈద్గాకి అధికారికంగా కమిటీని నియమించుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ యొక్క ఈద్గా కానీ ముస్లిం బరియల్ గ్రౌండ్ కానీ అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఒక మంచి కమిటీని వేయాలని కూటమి ఈరోజు కమిటీని వేయడం జరిగింది. ఈ యొక్క ముస్లిం బరియల్ గ్రౌండ్ అయితే చాలా అధ్వానమైన పరిస్థితులు, మేమే ఆశ్చర్యపోయాం. లోపల నిజంగా కార్యక్రమాల కోసం వెళ్తున్న వాళ్ళు కూడా పట్టుమని పది నిమిషాలు కూడా ఎక్కువసేపు ఉండలేరు. అక్కడ ఒక జంగిల్ మాదిరిగా తయారు చేశారు. మళ్ళీ ఆ జంగిల్ అంతా కూడా క్లియరెన్స్ చేసి ఫర్దర్గా ఒక మంచి కమిటీ వేసి వాళ్ళు ఎప్పటికప్పుడు మెయింటైన్ చేసుకునే విధంగా, అంటే బాధ్యత అనేది ఉండాలి, ఎవరికొకరికి బాధ్యత అనేది అప్పచెప్పాలి, వాళ్ళు ఆ బాధ్యత నిర్వర్తించాలి. గాలికి వదిలేశారు అన్నీ కూడా.
ఈరోజు మా మైనారిటీ నాయకులు అందరూ కలిసి, కూటమి ప్రభుత్వం అందరూ కలిసి ఈ యొక్క ఈద్గా are burial ground రెండు కమిటీలు ఈరోజు అధికారికంగా మా చేతికి వచ్చాయి. ఇందుకు సహకరించిన మా ఎమ్మెల్యే గారికి, వక్ఫ్ బోర్డుకి, ఇందులో మా సహకరి నాతో పాటు మా మైనారిటీ సోదరులు, మా మైనారిటీ నాయకులు అందరూ సహకరించారు. ఇందువల్ల ఇది ఒక మంచి కమిటీగా ఏర్పడింది. ఈ యొక్క కమిటీలని మంచిగా ముందుకు నడిపించి అందరూ కూడా స్ఫూర్తితో పనిచేస్తామని కోరుకో కోరుకుంటూ ఆశిస్తున్నాను.
ఈరోజు రాజమండ్రి ముస్లిం బరియల్ గ్రౌండ్ ఏదైతే ఉందో, అలాగే ఈద్గా కమిటీ గ్రౌండ్ ఏదైతే ఉందో వాటన్నిటికీ కొత్తగా నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఏర్పాటైనటువంటి కమిటీ రాబోయే రోజుల్లో ఏదైతే బరియల్ గ్రౌండ్ కానీ ఈద్గా కానీ సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ పరిష్కరించుకుంటూ అభివృద్ధి చేస్తారని చెప్పేసి నూతన కమిటీని చాలా చక్కగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ.